మార్కాపురంలో ఎలాంటి లారీ అసోసియేషన్ లేదని, ఇసుక యార్డు వద్ద లారీలకు ఎలాంటి ఇబ్బంది లేకపోయినప్పటికీ ఇబ్బంది ఉన్నట్లు క్రియేట్ చేస్తూ తప్పుదారి పట్టిస్తున్న కాశీరామ్ సింగ్ అనే వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని లారీ ఓనర్లు ప్రభుత్వాన్ని కోరారు.
గౌరవనీయులైన ప్రెస్ వారికి, మా తోటి సహచరులైన లారీ ఓనర్లకి నా నమస్కారము. మేము ఎమ్మెల్యే గారికి మీదకి, ఆటో వారి మీదకి ఏదేదో ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ ధర్నాలు అవి చేసినాము. అది ఏరే కాశీరామ్ సింగ్ అని అతన్ని చేపించాడు. బ్లాక్మెయిల్ చేసి తీసుకుపోయిండు మమ్మల్ని. మేము ఉద్దేశపూర్వకంగా అయితే పోలేదు. మాకు ఈ ధర్నాలకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఎప్పుడు ఎక్కడికి పోయిన వాళ్ళం కూడా కాదు. అతను తీసుకుపోబట్టి పోయినాము. ఈ యార్డు వారికి మాకు ఎటువంటి విభేదాలు లేవు. మాకు సక్రమైన రేటే ఇస్తున్నారు. ఎమ్మెల్యే గారు యార్డు వాళ్ళని మమ్మల్ని కూర్చోబెట్టి ఈ ఇద్దరిని కూర్చోబెట్టి కలిపి మాట్లాడి మాకు ఇబ్బంది లేకుండా చేసిండు. ప్రజెంట్ అయితే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. యార్డు వాళ్ళతోటి కానీ మాకేమి ఇబ్బంది లేదు. అన్నీ బాగానే చేస్తూ ఉన్నారు. మేము దౌర్జన్యంగా ఏదో మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి తీసుకుపోబట్టే మేము పోయినాము. లేకపోతే మేము పోయేటోళ్ళం కాదు. మేము ఎక్కడికి పోలేము. ఇంకా ఎప్పుడు పోము కూడా పోము. ఏదైనా పొరపాట్లు ఉంటే క్షమించమని ఎమ్మెల్యే గారికి, యార్డు వారికి కోరుకుంటున్నాము.
మీరు ఫస్ట్ అమౌంట్ తక్కువ ఇస్తున్నారు మాకు, అమౌంట్ తక్కువ ఇస్తున్నారు అన్నారు కదా.
అమౌంట్ కరెక్ట్గానే ఇస్తున్నారు. ఏరే డబ్బుల గురించి అనే ఏదో బ్లాక్మెయిల్ చేసి పోయినారు. అమౌంట్ గురించి అయితే పోలేదు. వాళ్ళు ఏదో ఊరికే తప్పు రాతలన్నీ రాసుకున్నారు. దానికి దీనికి ఏం సంబంధం లేదు. డబ్బులు అయితే ఫస్ట్ నుంచి కూడా ఒకటే రేటు కరెక్ట్గానే ఇస్తున్నారు. మాకు మాకు కరెక్ట్గానే ఇస్తున్నారు డబ్బులు.
అసోసియేషన్
సంవత్సరాల నుంచి అసోసియేషన్ లేదు. మార్కాపురంలో లారీ అసోసియేషన్ లేదు.
ఉమ్.
అతని లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్ అని చెప్పుకుంటా అది ఎక్కడికి పోయినా ఆ పేపర్ పెడుతున్నాడు. మా ఇద్దరు పాత పేర్లు ఉన్నాయి దాంట్లో. నేను సెక్రటరీగా, ట్రెజరర్గా ఇట్లా అందరి పేర్లు ఉన్నాయి. ఆ ఈ పేర్లు పేపరు అతనే ఇచ్చుకుంటా వస్తున్నాడు. అంతే, మాకైతే ఎటువంటి సంబంధం లేదు. మేము ఆడ సంతకం కూడా పెట్టలేదు.
అంటే మీరు బయట రెగ్యులర్గా మీకు ఉంటాయా వ్యాపారం?
మేము యార్డు వారితోనే పోతాం. యార్డు వారితోనే పొమ్మంటున్నారు కదా. ఎక్కడికి పోయినా రెగ్యులర్గానే పంపిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మాకేం ఇబ్బంది లేకుండా చేస్తున్నారు.
ఉమ్.